ఈరోజు శ్రీకాకుళం జిల్లా మన కింజరాపు రామ్మోహన్ గారు పార్టీ ఆఫీస్లో ఉన్నాము. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మన 2014లో పోటీ చేసినప్పుడు ప్రతి హామీ ఇచ్చాడు. ఆ ప్రతి ఆ స్త్రీకి కూడా 45 సంవత్సరాలు దాటితే పింఛన్ ఇస్తాం అన్నాడు. పింఛన్ అయితే ఇవ్వలేదు. 18,000 రూపాయలు సంవత్సరానికి ఇస్తున్నాడు. అది కూడా కొంతమంది స్త్రీలకు వచ్చే, కొంతమంది స్త్రీలకు కూడా రాలేదు. దీంతో స్త్రీలందరూ కూడా జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయకూడదని నిర్ణయించుకు తీసుకున్నారు ఆల్రెడీ. అలాగే మందు అనేది, మద్యపానం అనేది నిషేధం చేస్తున్నాడు. ఎటువంటి మద్యపానం నిషేధం చేయకుండా రేట్లు పెంచుకుంటూ రాష్ట్రాన్ని ఒక నాసిరకం మందుని అమ్మడం చేయడం జరిగింది. దానివల్ల ప్రజలందరూ కూడా అనారోగ్యం బాధపడుతూ చాలామంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకోవడం కానీ, అలాగే కొంతమంది ప్రాణాలు కూడా పోయే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ యొక్క మద్యపానం అనేది నిషేధం చేయలేకపోయాడు కాబట్టి అతను చేతకాని ముఖ్యమంత్రిగా పరిపాలన సాగిస్తున్నారు. అలాంటి ముఖ్యమంత్రి కూడా రేపు 2024లో కూడా ఇలాంటి ముఖ్యమంత్రికి మాటలు చెప్పి హామీలు ఇచ్చి ప్రతి స్త్రీకి, ప్రతి అవ్వకి, ఒక తాతకి కూడా ఒక హామీ ఇచ్చి మీకు ఎందుకు ఉన్నాను అన్నాడు, పెద్ద కొడుకులాగా ఉన్నా అన్నాడు. ఏ పని కూడా ఏ హామీ కూడా నెరవేర్చలేదు ఇప్పటికి. కావున ఈ జగన్మోహన్ రెడ్డి ఇదే 2024లో సీఎం అయితే ప్రజలందరూ కూడా అమ్మేయాల్సిన కిడ్నీని కూడా అమ్మేస్తాడు.
ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ పరిపాలన బాగుంటుంది అన్నాడు, కానీ ఈ పరిపాలన చెత్త పరిపాలన చేశాడు. అలాంటిది కరెంటు బిల్లు కాదు, పప్పులు కాదు, ఉప్పులు కాదు, ఏదైనా బాదుడే బాదులాగా మరీ ఒక 10 రూపాయలు ఉన్న వస్తువుని 30 రూపాయలు చేశాడు. కరెంటు బిల్లు 200 వచ్చిన కరెంటు బిల్లు ఇప్పుడు 1000 రూపాయలు, 1500, 2000 వస్తుంది. కట్టుబడి కట్టుకోలేక, కూలి లేక, ఇసుక లేక, పనులు లేక రోడ్డు మీద పడిపోయారు జనాలందరూ. ఇసుక టాటర్ ఇసుక Chandrababu హామీలో 1000 రూపాయలు ఉన్న ఇసుకని 5000 రూపాయలు చేసిన కట్టుకున్నోడు కూడా జడిసిపోయి కట్టుకోలేకపోతాడు, పొరింట్లు అంటే ఉంటాడు. ఆ పరిపాలన అయితే అసలు చెత్త పరిపాలన ఇది, అసలు బాగాలేదు పరిపాలన కూడా. Chandrababu నాయుడు వస్తే మట్టుగా మళ్ళీ పనివాడికి పని, రైతు రైతు పని ఉంటుంది, అన్నీ ఉంటాయని మేము బాగుంటుందంటే Chandrababu నాయుడు వస్తుందని బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి వచ్చిన కాడి నుంచి కార్మికులకి పనులు లేకుండా చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. కార్మికుల సొమ్ము కూడా అతను దాచుకున్న సొమ్ము కూడా ఓడిసి ఇతరులకి ఖర్చు పెట్టే అవసరంలో చేశాడు. తర్వాత మందు కూడా తీసేస్తానంటే ఆ రోజు 180 రూపాయలు 80 రూపాయలు ఉన్న బొడ్డు ఈ రోజు 200 రూపాయలు వస్తే ఆడికి 700 రూపాయలు కూలిస్తే 300 రూపాయలు ఖర్చు పెడితే 400 రూపాయలకి ఏటు ఉంది. బాదుడే బాదుడు అనేసి Chandrababu నాయుడు ఖర్చు పెట్టేసి బోల్డంత సొమ్ము తీసేస్తాను బాదుడే బాదుడు అన్నాడు. ఈ డేట్ చేశాడు. ఆ రోజు బాదుడే బాదుడు అని చెప్పే మనిషి ఆ రోజు Chandrababu నాయుడు బాదుడు కాదు, ఈడు బాదుతాడు. మనం తెలుసుకోలేక నేను పోనివన్నీ చేసి చెప్తాం కాబట్టి ప్రతి ఊరు తిరిగి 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 ప్రతి పాదయాత్రని మీరు అనుకున్నారు. అతను ఏ జిల్లాలోనూ ఎన్ని సైట్లు ఉన్నాయో, ఎన్ని ఎకరాల భూమి ఉందో అవి కబ్జా చేయడానికి చూసుకోండి. ఇప్పుడు కూడా ఈరోజు అవే కబ్జాలు, రాజకీయ నాయకుల కబ్జాలు. అసెంబ్లీలోనూ ఒక పల్లెటూరు రైతుగా లేకపోతే ఒక లేబర్గా మాట్లాడే స్థాయిలోకి వాళ్ళు ఎమ్మెల్యేలా ఎంపీలా అలా అలా స్థాయిలో మాట్లాడుతున్నారు. అలా అమ్మ నా బూతులు, ఈ బూతులా ఎవడో సాధ్యమైన మనిషి తిట్టుకోండి అంటే ఒక సాధ్యం. ఒక అసెంబ్లీలోని ఎమ్మెల్యేలు బూతులు మాట్లాడతారంటే అది జగన్మోహన్ రెడ్డి అనుమంతే కదా ఎలా అంటారు, లేకపోతే అనరు కదా. అది అంత దిక్కుమాల దిగజారిపోవడం. సన్నం బియ్యం నీ అమ్మ మొగుడా, ఇంకంతకంటే పల్లెటూరు కంటే భాష భాష. అలాంటి వాళ్ళకి ఎమ్మెల్యే పదవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి తిట్టమంతండో తెలియదు, లేకపోతే వాళ్ళే చేయమంతండో తెలియదు అనమాట మేము కోరుకుంటున్నాం.
2019లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన స్థానంలో మా కార్మికులకి చాలా న్యాయం చేస్తున్నారు. వచ్చే 2 నెలల్లో మా ఇసుకలు బాగా దారుణంగా ఆపేయడం, 3 నెలలు మమ్మల్ని రోడ్డు పాలు చేశాడు. తర్వాత మళ్ళీ ఇసుకలు తెచ్చి మళ్ళీ 2000 ఆ టైంలో Chandrababu నాయుడు అయ్యంలో 2014లో 2000 ఇసుకుంటే ట్రాక్టర్ దాన్ని 5000 చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి పరిపాలన చేసిన అతనికి చాలా మనం కూడా మళ్ళీ ఓట్లేస్తే మరి ఇంకా మనం అవయవాలన్నీ అమ్ముకొని అతని కాడ చాలా ఇబ్బంది పడవలసి వస్తుంది. తెలుసుకొని మన జనసేన, టీడీపీ, బీజేపీ పొత్తుల్లో చాలా ఘనతగా ఏ వాళ్ళ క్యాండిడేట్ అయినా ఆ క్యాండిడేట్ని ఘనతతో గెలిపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ముఖ్యంగా మన దేశ ప్రజలు, మన రాష్ట్ర ప్రజలు ఒక విషయాన్ని గమనించుకోవాలి. ఎందుకనంటే మన భారత ప్రధాని గారు శ్రీ నరేంద్ర మోడీ గారు ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారు. ఆ సంస్కరణలో భాగంగా ఈ పొత్తు అనేది మరి ఏర్పడింది. టీడీపీ, జనసేన ఇవన్నీ కలుసుకొని వచ్చాయన్నమాట. ఈ పొత్తులో భాగంగా చాలామంది నిరాశపడ్డారన్నమాట. ఎంతో ఆశించిన వ్యక్తులు నిరాశపడ్డారు. దానివల్ల ఇబ్బంది ఏమీ లేదు. ఎవరి కష్టానికి వాళ్ళకి ఫలితాన్ని చూపిస్తారు నాయుడు గారు. ఆయనకు అన్నీ తెలుసు, ఇక్కడ విషయాలు అన్నీ తెలుసు ఆయనకి. అది కాకుండా మనం ముఖ్యంగా ఒక విషయం ఆలోచించాలి. ఎందుకంటే రాష్ట్రం విడిపోయింది. విడిపోయాక చాలా అప్పుల పాలు అయిపోయింది. ఆంధ్రప్రదేశ్ అప్పుల రాష్ట్రం తయారైంది. ఈ రోజున పెట్టుబడులన్నీ పక్క రాష్ట్రానికి వెళ్ళిపోయినాయి. మళ్ళీ పెట్టుబడులు తిరిగి రావాలి అంటే మన కేంద్రం ఏం చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నాను ఆ విషయం ఖచ్చితంగా చెప్తున్నాను. పెట్టుబడి పెట్టే సంస్థలన్నీ కూడా నార్త్ ఇండియాలో ఉన్నాయి. నార్త్ ఇండియాలో వెళ్తుంది బీజేపీ ప్రభుత్వం. ఆ వాళ్ళతో మనం పొత్తు పెట్టుకుంటేనే మన భవిష్యత్తు ముందుకెళ్తుందన్నమాట. ఈ విషయం బాగా అర్థం చేసుకోవాలి ప్రజలు మాత్రం. ఇది పొత్తులో భాగంగా అన్నమాట యువత కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం పెట్టుబడి సంస్థలు రావాలని నార్త్ ఇండియా సంస్థలు ఇండియాలో రావాలి. ఇండియాలో వచ్చిందని ఏపీ స్టేట్ రావాలి. ఆ స్టేట్కి వచ్చినప్పుడే ఈ 6 ప్యాక్ స్కీమ్ ఉంది కదా, ఇవన్నీ కూడా రెవెన్యూ ఫ్రీ అవుతుందన్నమాట. ఆర్థికంగా పుంజుకుంటుంది మనకి. ఇప్పుడు ఆర్థికంగా కుంగుపోయినాం మన రాష్ట్రం. అన్నపూర్ణ రాష్ట్రం అప్పుల రాష్ట్రం అయిపోయింది. మన ఆర్థిక కుంకు కావాలంటే పెట్టుబడి సంస్థలు ఇక్కడ రావాలి. ఆ సంస్థ అన్నీ కూడా దక్షిణాదిలో ఉన్నాయి, అవన్నీ నార్త్ ఇండియాలో ఉన్నాయి. అవి ఏపీ తీసుకురావాలని సత్తా Chandrababu గారికి ఉంది.
నమస్తే.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మా ముస్లిం మా మైనారిటీ అని చెప్పి ఓట్లు వేసి గెలిచినాడు, ముఖ్యమంత్రి అయినాడు. ముస్లిమ్స్కి ఏమైనా న్యాయం చేశాడంటావా?
న్యాయం అయితే జనాలకి తెలుసు, చేసినాడో లేదో నాకు తెలుసు. చేసి దుల్హన్ పథకం తీసేసినారు. రంజాన్లో మామూలుగా రంజాన్ తోఫా ఇస్తా అన్నారు, అది లేదు. అది నా విన్నపం.
ఉదయనా
నమస్తే అమ్మ.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాది పేదల ప్రభుత్వం, పెత్తందారుల ప్రభుత్వం కాదు అంటున్నాడు. ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఎలా ఉన్నారు మీరు?
ఈ ప్రభుత్వంలో ప్రజలు ఏం సుఖశాంతులతో లేరు, అరాజక పాలన ఉన్నట్టు ఉంది. కానీ ప్రతి ఒక్కడు సంతోషంగా ఉండాలంటే లేడు. రాజధాని లేదు ప్రస్తుతం. మెయిన్ కావాల్సింది ఒక స్టేట్కు రాజధాని. రాజధాని అనేది లేదు. మూడు ముక్కలాట, మూడు ముక్కలైనా అదైనా సక్రమంగా వినియోగించినా ఆ పద్ధతి అయినా లేదు. కాబట్టి ప్రభుత్వం మార్పు కోరుకుంటున్నాం.
ఇప్పుడు అన్నమయ్య జిల్లా రాయచోటి చేసినాడు, దీని మీద నీ అభిప్రాయం?
రాయచోటిలో అన్నమయ్య తిరగలేదు కదా. అన్నమయ్య రాజంపేట, తాళపాకలో ఆయన స్వగ్రామం. అక్కడి నుంచి ఈ రాజంపేట చేయాలి. అన్ని సౌకర్యాలు ఉన్నాయి దీనికి. 80% సౌకర్యాలు ఉన్నాయి జిల్లాకు కావాల్సినవి. రాయచోట్లో ఏముండదని అక్కడ పెట్టినారు శ్రీకాంత్ రెడ్డిగా, ఆయనకు దత్తు రాపిచ్చినట్టు చేసినారు. వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, వైసీపీ గవర్నమెంట్ వచ్చింది, అది ఇప్పుడు శాంక్షన్ కాదన్నారు. నేను ఖర్చు పెట్టుకొని అంతా మన వాళ్ళే, మన రెడ్లే కదా, ఇప్పుడు వచ్చిన జగన్మోహన్ రెడ్డి వచ్చినా కూడా మన రెడ్డే కదా, ఏమి ఎన్నో నెలలు కాలేదు శాంక్షన్ చేస్తారనుకున్నాను, శాంక్షన్ చేయలే, రాదన్నారు. నాకెంత బాధ ఉంటుంది. నేను ఒక మధ్యతరగతి కుటుంబీకుడిని, ఈ వయసులో 1,50,000 ఖర్చు పెట్టుకుంటే మన వాళ్ళే వచ్చినారు శాంక్షన్ చేస్తారులే, ప్రభుత్వం మంది జరిగింది రియల్, ఇదేమన్నా ఫ్రాడ్ అయితే సరే, రియల్ చేయలే, ఏం చేయాలా? నాకెంత మనసు అసంతృప్తిగా ఉంటుంది.
చెప్పు.
Chandrababu పాలన చెంగల్రాయుడు మాకు కావాలి అంతే.
అంతేనా? ఇప్పుడు తాళ్ళపాకలో అన్నమయ్య పుడితే రాయచోటిలో అన్నమయ్య జిల్లా చేసినాడే, దీనిపై నీ అభిప్రాయం?
మా దాని అంతటో లేకపోయింది తెలిసిన ఇక్కడ రాజంపేటలో అంతటో లేక దింకోపోయినారు వాళ్ళు.
ఏడా ఎవరు మేడం మల్లికార్జున రెడ్డి ఊరే కదా,
ఈ ఊరు ఎందుకు అవుతాయి ఆయన ఏరుగా అయితే మేము గెలిపించినప్పుడు మేమే ఆయన మనుషులు.
రాజంపేట నియోజకవర్గమే కదా.
ఇప్పుడు మేము గెలిపలేదే, అందుకు దింకోపోయినాడు. తిరుపతి.
నమస్తే అన్న.
ఎలా ఉంది నా వైఎస్ జగన్ పాలన?
మాకేం బాగలేదన్న, మాకైతే బాగలేదు.
ఏం డెవలప్ చేసినాడు రాజంపేట?
మాకేం డెవలప్ చేయలే, ఎటు ఉండేటి అట్నే ఉన్నాం. ఇప్పుడు ఏం బాగా చేయలే.
సంక్షేమ పథకాలు ఇస్తాను ఆయన పేదలకు అందరూ.
ఎవరికి ఇస్తానన్నా? ఏ పేదలకు?
మీకే.
ఎవడికో ఒకటి ఇచ్చే ఊర్లో ఇద్దరికి ముగ్గురికి ఇస్తే మేము మా అందరికీ ఒకటి వస్తాయి.
ఇప్పుడు తాళ్ళపాకలోనే అన్నమయ్య పుట్టినాడు, మీ మీ ఊరిలోనే.
పుట్టినాడు, పుట్టినాడు.
అన్నమయ్య జిల్లాను రాయచోటి చేసినాడు, దీనిపై నీ అభిప్రాయం?
దీని మీద అభిప్రాయం ఏంటంటే వైసీపీ నాయకులు చేసుకునే అభిప్రాయం అది, ఆదాయం కోసం చేసుకున్నారు. రాచోటిలో కొన్ని వేల ఎకరాలు కబ్జా చేసుకున్నారు పొలాలు, దాంటి ఉపయోగం కోసం అట్ట తీసి పోయి పెట్టినారు అంతే.
నమస్తేనా.
నమస్తేనా.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేను అధికారంలోకి రాగానే ఆంధ్రప్రదేశ్లో ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేసి 1,00,000 ఉద్యోగాలు ఇస్తాను, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగం అనేది లేకుండా చేస్తానని చెప్పడం జరిగింది. ఇప్పుడు 5 సంవత్సరాల్లో మన విద్యార్థులు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయంటావా?
ఎవరికైతే ఉద్యోగాలు అయితే ఎవరికి రాలేదునా. మేము 3 సంవత్సరాలు మా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసుకొని, నాది బీటెక్ అయిపోయింది, అన్నది డిగ్రీ అయిపోయింది. 3 సంవత్సరాల నుంచి ఇంట్లోనే ఉన్నాము. ఏడో జాబ్ క్యాలెండర్ వదులుతానే ఉన్నాడు. సంవత్సరం సంవత్సరం నార్మల్ జాబ్ ఇది క్యాలెండర్ వదులుతాను కానీ జాబ్ క్యాలెండర్ అయితే రాలేదు ఇంతవరకు.
నమస్తేనా.
నమస్తే అన్న.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మన రాష్ట్రంలో ఉద్యోగాలు, ఉపాధులు, రాజధానులు ఇలాంటివి ఏమన్నా డెవలప్ అయినాయా?
ఏం డెవలప్ కాలేదు. IT minister Amarnath Reddy గారు ఉన్నారు. ఆయన ఏదో పెద్ద పెద్ద కంపెనీలు ఏదో తీసుకువచ్చా అని చెప్పారు. ఇంతవరకు అడ్రస్ మాకు తెలియట్లేదు. పోయి జాయిన్ అవుదామంటే 2-3 ఇయర్స్ నుంచి ఖాళీగానే ఉన్నాం మేము. జాబ్ లేక ఏం లేక చిన్న చిన్న పార్ట్ టైం జాబులు చేసుకుందామన్నా అవి కూడా లేవు. ఆయన ఏవేవో చెప్తూ ఉంటారు కానీ ఇంతవరకు జాబులు అయితే ఇవ్వట్లేదు.
ఓకే, నమస్తే అన్న.
నమస్తే.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాది పేదల ప్రభుత్వం, పెత్తందారుల ప్రభుత్వం కాదు, మా ప్రభుత్వంలో అందరూ ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు అంటున్నాడు. దీనిపై నీ అభిప్రాయంనా?
ఆయన ఇంట్లో లోపల కూర్చొని బయటకు రాడు కాబట్టి, పరదాలు కట్టుకొని వచ్చాడు కాబట్టి ఆయనకు అంతా బాగుండదులే, అంతా మంచి ప్రభుత్వంలే అని ఆయనకు అనుకుంటాడు.
అవునా?
అంతే, అంతకుమించి ఏం కాదు.
బయట తిరిగి చూచేవాళ్ళు
ఆయన బయటకు వచ్చి చూస్తే తెలుస్తుంది.
వైసీపీ ఎమ్మెల్యే ప్రజలకు వచ్చి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకుంటున్నాడా?
ప్రజల్లోకి వచ్చే కదా తెలుసుకోను. వచ్చేదేమిలే, ఏదో వాళ్ళ వాళ్ళ ముఖ్యమైన అనుచరుల కాడికి వచ్చి ఏదో మాట్లాడుకొని వెళ్ళిపోతూ ఉంటారు.
ప్రజల గురించి తెలుసుకో.
ప్రజల గురించి పట్టించుకునేది కాబట్టి చేయని డ్యామ్ పోతే వాళ్ళకి ఆ కొంపలు లేక తెస్తున్నారు. ఎందుకు అవన్నీ ఎందుకు పట్టించుకోరు?
నమస్తే.
ఇప్పుడు మీ వయసులో ఎంతోమంది ముఖ్యమంత్రులు చూసుంటారు. ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
ఏమంత మాకు సవ్యంగా అవపడలే ఆయన పరిపాలన. అన్నిటితో ఇబ్బంది పడతాను. ఒక స్థలాలు కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు, అవన్నీ దౌర్జన్యాలుగా ఉన్నాయి. కాబట్టి ఆయన పరిపాలన మాకేమంత పెద్దగా నచ్చలేదు. ఆయన పరిపాలన మంచిది కాదు. ఇసుక దోపిళ్ళు, ఇంకోటి ఇంకోటి దౌర్జన్యాలు, ఇళ్ళ మీదకి తాగు వస్తే నాది అనడము, ప్రతిపక్ష నాయకులు వచ్చి అట్లుంది ఆయన పరిపాలన.
నమస్తే అమ్మా,
నమస్తే నాయనా.
ఎలా ఉంది మా జగన్ పాలన?
జగన్ పాలనలో సరిగా లేదు. ఎందుకంటే కరెంటు బిల్లు అప్పుడు Chandrababu ఉండగా 300 400 వస్తూ ఉంది. అదే 1500 1000 రూపాయలు 2000 తక్కువ రాలా కరెంటు బిల్లు. అదొకటి. ఉప్పు పప్పు అన్నీ పెరిగిపోయినాయి,
రేట్లు పెరిగిపోయాయి, నిత్యావసర సరుకులు,
రేట్లు పెరిగిపోయినాయి సరుకులన్నీ. ఏం తీసుకొని పేద సదా తింటారు?
Current bill,
current bill 2000 1000 రూపాయలు 1200 ఇటు వస్తుంది.
గ్యాసు.
గ్యాస్ అని మొత్తం గ్యాసే ఎక్కించేసినాడు. అప్పుడు 700 పడితే మళ్ళీ మాకు రిటర్న్ పడతా ఉంది, అది కూడా లే. మళ్ళీ ఇప్పుడు గ్యాస్ ఎక్కించి 1000 1200 1100 పెడతారు.
ఒక్కరో పెట్టడు. పిల్లలు ముగ్గురే ఇంటి పథకం ఎన్ని మాట రాసిన ఒక్క పథకం రాలా, మగ్గానికి రాలా, కనీసం తిన్ననే లేదు. పిల్లలు చదువుకునే బ్యాంకులో ఉన్న మహిళలకు ఒక రవ్వ రాలా, పిల్లలు చదువుకునేది విద్యా దీవెనకు ఒక రవ్వ రాలా. కనీసం వాడేసే పనులకు ఇంకా మేము నమ్ముకోము, మేము ఓట్లు వేయం. నేను ప్రజాన్యాయం ఒకటే ఒకటి, తెలుగుదేశం అయినా జనసేన రెండో ఒకటి, అంతకంటే ఇంకేం మాట్లాడవు.
తెలుగుదేశం.
ఒకటే ఒకటి ఊరు బాగుపడేది అదే ఒకటే ఒకటిగా మాట్లాడుతున్నా.
తెలుగుదేశం. ఓకే.
వాడు వచ్చి ఇక్కడికొచ్చి మాట్లాడేది నుంచి ఊరింతా వాడి నుంచి ఈ సక్క ఎట్టుపోయి వాడు మనుషులను చంపడం, తినడం, దోపిడీ చేయడం నేనంతా కాసిపరాశాడు. ఇంటి కరెంటు బిల్లులు ఉండేటన్నీ పెంచినాడు. మేమేం చేయాలి? మేము బతకాలా పాలా? వీడికి ఎన్నికలేసేదేమో వేయండా బాగుపడేదా మేమా?
ఎలా ఉంది నా జగన్ పాలన?
జగన్ పాలన అంటే ఎలా ఉందనేది కాదు, అందరూ తెలుసు. రాష్ట్రంలో ఈ అరాచకం, దోపిడీ ప్రభుత్వానికి బటన్ నొక్కడమే తప్ప డెవలప్మెంట్ అనేది లేదు. కాబట్టి జగన్ పాలన గురించి అడగాలంటే ఇతర రాష్ట్రాల్లో కూడా తిడుతున్నారు.
చెప్పలేరు.
మేము పక్క రాష్ట్రాలకు కూడా పోతూ ఉంటాం కదా, అక్కడ కూడా ఏంది మీ రెడ్డి ఇటు చేస్తున్నాడు అంటున్నారు. మన జగన్ పరిపాలన అనేది వేస్ట్ అయిపోతుంది.
ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి బీసీలు వెన్నుముక, నాకు బీసీలు అందరికీ న్యాయం చేశాను అంటున్నాడే.
ఎక్కడ బీసీలకు ఎన్నుముక కాంగ్రెస్ కాదు, బీసీ పార్టీ అంటేనే తెలుగుదేశం పార్టీ. మొదటి నుంచి బీసీలకు వెన్నుగా ఉన్నది ఎన్టీఆర్ హయాంలో కానీ బీసీ కోఆపరేషన్లు కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడు ఆ కోఆపరేషన్ ఎక్కడున్నాయో కూడా తెలియదు. మా బీసీలకే ఎన్టీఆర్ గవర్నమెంట్లో బీసీ లోన్లు, ఎడ్యుకేషన్ లోన్లు ఇచ్చి చదువుకున్న వాళ్ళు ఉన్నాం. ఇప్పుడు ఆ కోఆపరేషన్ ఎక్కడుందో కూడా తెలియడం లే.
నమస్తేనా, ఎలా ఉంది నా జగన్ పాలన?
నమస్తే. బాగుంది నా దోపిడీ, ఇసుక దోపిడీ, ఇళ్ళ దోపిడీ, ఆ ఇళ్ళ పట్టాలు ఏమైనా ఆక్రమించుకోమంటే అయ్యి ఎదురింటోడు ఎదురుగా ఉండేది మాదండము, ఇవన్నీ బాగా దొరుకుతానైనా. ఇంత పర్వాలే. ఇంతకు ఆయనకే ఓటు వేయాలి ఈసారి మనం. వేస్తే ఈసారి ఆ ఇల్లు కూడా కొంపలోడు దొంగకుంటాడు. అది కంపల్సరీగా ఇండ్లు అన్నీ ఆయన దొంగకుంటాడు. ఇసుక, రోడ్లు, మట్టి, ఈ ఇల్లు ఎవరిదన్నా వచ్చి ఇది నాదండము, ఆ ఎదురుగా ఉండేది నాదండము. ఏదన్నా అంటే కేసులు పెడితే వాళ్ళు తీసుకునేది అవతల వాళ్ళు తీసుకునేదిలే. ఏమన్నా అంటే మాది వైసీపీ, మాది ఎవరు చేసేవాడు దౌర్జన్యం అనేవాళ్ళు. అది మా పరిపాలన ఇది. ఏమంటే మాది రాజ్యాంగము, రాజారెడ్డి రాజ్యాంగము. పోలీసు వాళ్ళు గడిపోతే మీదేంది పోయా కేసు, మీది ఆడుంది పోయా అండము. ఇల్లు కట్టింది కూడా మాదని అంటా ఉంటే ఏం చెప్తారు చెప్పు?
పద్దెనిమిది కూడా.
కట్టిన ఇల్లు కూడా మాదంటా ఉంటే నీది ఆడుంది అటు పెట్టుకోపోయి, నాది ఇట్టుంది పో, నీకేం సంబంధము? కళ్ళు పోయినాయా? అవతల వాళ్ళకి ఇల్లు ఉండేది ఏముండేదా? కళ్ళు దిగినాయా?